శంషాబాద్ ఎయిర్పోర్టుకు బాంబు బెదిరింపు మెయిల్ వచ్చింది. ఎయిర్పోర్టు పేల్చేస్తామని ఇండిగో ఎయిర్లైన్స్ ఆఫీస్కి మెయిల్ పంపారు. దీంతో హైదరాబాద్ వ్యాప్తంగా బాంబు స్క్వాడ్ తనిఖీలు చేపట్టింది. ఢిల్లీ ఘటన నేపథ్యంలో హైదరాబాద్లో తనిఖీలు చేస్తున్నారు. షాపింగ్ మాల్స్, టెంపుల్స్, బస్ స్టాపుల్లో తనిఖీలు చేస్తున్నారు. శంషాబాద్ ఎయిర్పోర్టుకు బాంబు బెదిరింపు మెయిల్ వచ్చింది. ఎయిర్పోర్టు పేల్చేస్తామని ఇండిగో ఎయిర్లైన్స్ ఆఫీస్కి మెయిల్ పంపారు. దీంతో హైదరాబాద్ వ్యాప్తంగా బాంబు స్క్వాడ్ తనిఖీలు చేపట్టింది. ఢిల్లీ ఘటన నేపథ్యంలో హైదరాబాద్లో తనిఖీలు చేస్తున్నారు. షాపింగ్ మాల్స్, టెంపుల్స్, బస్ స్టాపుల్లో తనిఖీలు చేస్తున్నారు.